Africa దేశం కెన్యా రాజధాని నైరోబీలో ఒక సింహం జనావాసాల్లోకి వచ్చి దాడి చేసిన ఘటనలో ఓ బాలిక ప్రాణాలు కోల్పోయింది. నైరోబీ నేషనల్ జూ పార్క్ నుంచి తప్పించుకు వచ్చిన ఆ సింహం జనావాసాల్లోకి వచ్చింది. ఓ ఇంట్లోకి చొరబడింది. ఆ బాలికపై పంజా విసిరి అక్కడి నుంచి దూరంగా తీసుకెళ్లింది. ఇదంతా బాలిక స్నేహితురాలి కళ్ళెదుటే జరిగింది. నైరోబీ నేషనల్ పార్క్ నుంచి రక్తపు మరకలు దగ్గర్లోని బగాతి నది వరకు విస్తరించడం అధికారులు గమనించారు. కెన్యా వైల్డ్ లైఫ్ సర్వీస్ అధికారులు బాలిక మృతదేహాన్ని నదిలో కనుగొన్నారు. వీపు భాగంలో తీవ్ర గాయాల పాలైన బాలిక మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. జనావాసాలు ఉండే ప్రాంతానికి నైరోబీ నేషనల్ పార్క్ కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. కంచెను దాటుకుని సింహం జనావాసాల్లోకి వచ్చినట్లు గుర్తించారు. సింహం దాడి చేయడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. సింహాన్ని పట్టుకోవడం కోసం అధికారులు ట్రాప్ను ఏర్పాటు చేశారు. విద్యుత్ కంచెకు ఏర్పాట్లు చేశారు. క్రూర మృగాలకు ఆవాసమైన నైరోబీ నేషనల్ పార్క్లో సింహాలు, పులులు, చిరుతలు, ఇతర జంతువులు ఉంటాయి.